Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని మిషన్స్ క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక్కడ రెండు మిషన్ క్లీనింగ్ చేస్తున్నానండి. ఒకటి జిగ్జాగ్ మిషన్, రెండోది నార్మల్ మిషన్ అండి. అయితే నేను ఈ మిషన్స్ మూడు నెలలు అయిందండి క్లీనింగ్ చేసి. ఎందుకంటే పెద్ద మిషన్ వచ్చిన దగ్గర నుంచి నార్మల్ మిషన్ వాడడం మానేశానండి. అయితే ఈ నార్మల్ మిషన్ కొనుక్కుని నైన్ ఇయర్స్ పైనే అవుతుందండి. చూసారు కదా, రెండు ఒకసారే కొన్నాను మిషన్స్. అయితే ఈ మిషన్స్ నెలకు ఒకసారైనా డీప్గా క్లీనింగ్ చేసుకోవాలండి. వారానికి రెండు మూడు సార్లు ఆయిలింగ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మనకు మిషన్లు రిపేర్ రాకుండా ఉంటాయండి. అయితే ఈ పెద్ద మిషన్ వచ్చిన దగ్గర నుంచి చిన్న మిషన్లు పట్టించుకోవడం మానేశానండి. అయితే ఈ మిషన్ మీద వర్క్ ఎక్కువ చేసేదాన్ని. పెద్ద మిషన్ వచ్చిన దగ్గర నుంచి వర్క్ చేయట్లేదండి ఈ మిషన్ మీద. అయితే ఇక్కడ చూడండి, బ్రష్తో క్లీనింగ్ చేసుకుంటున్నాను. మన వేస్ట్ బ్రష్ ఉంటే ఆ బ్రష్తో క్లీనింగ్ చేసుకోండి. అంటే మన హ్యాండ్స్ వెళ్ళని చోట్ల క్లీనింగ్ చేసుకోవడానికండి బ్రష్ ఒకటి ఉంచుకోవాలి. తర్వాత టెన్ స్క్రూ ఒకటి ఉంచుకోవాలండి. మనకి మిషన్తో వస్తాయి టెన్ స్క్రూ, పెద్దదొకటి చిన్నదొకటి స్మాల్ ఒకటి వస్తుందండి. అయితే పెద్ద టెన్ స్క్రూ లేనప్పుడు పెద్ద టెన్ స్క్రూ ఒకటి కొనుక్కోండి, చాలా ఎక్కువ ఉపయోగపడుతుందండి మనకి. ఎందుకంటే ఉన్న టెన్ స్క్రూ కన్నా నేనైతే పెద్ద టెన్ స్క్రూ ఒకటి కొనుక్కున్నానండి. అయితే ఇది పెద్ద మిషన్తో వచ్చిందండి ఇప్పుడున్న టెన్ స్క్రూ. అయితే ఇక్కడ చూడండి, పాదం విప్పేశాను, పాదం పాదం విప్పేశాను, ప్లేట్ కూడా తీసాను. పాదం దగ్గర కూడా క్లీనింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనం బాపిని పెడతాం కదా, ఇది కూడా విప్పేస్తానండి. ఇది కూడా విప్పేసి నేను క్లీనింగ్ చేసుకుని సెట్ చేసుకుంటానండి. ఇలా చేసుకుంటే మనకి మిషన్ ఇలా నెలకు ఒకసారి క్లీనింగ్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదండి, అదంతా వెళ్ళి అందులో ఉండిపోతుందండి డస్ట్. కాబట్టి ఒకసారి మొత్తం క్లీనింగ్ చేసుకోవాలండి. ఇది ఒకసారి విప్పడం నేర్చుకుంటే చాలండి, మనకి ఎక్కువ మిషన్ రిపేర్ వచ్చేది దీనివల్లేనండి. ఎందుకంటే అక్కడ డస్ట్ ఉంటే మనకి దారాలు చిక్కుకుపోవడం, దారాలు తెగిపోవడం అవుతుందండి. కాబట్టి ఒకసారి ఒకసారైనా విప్పి క్లీనింగ్ చేసుకోవాలండి. ఇది నెలకు ఒకసారి విప్పుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం విప్పినప్పుడు మటుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, ఎందుకంటే ఏది ఎక్కడ బిగించాలో అర్థం అవ్వదు. కాబట్టి ఒక రెండు మూడు సార్లు విప్పి బిగిస్తే మనకే అలవాటు అయిపోతుందండి ఇది బిగించడం. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇది అస్తమానం మనం షాపు తీసుకెళ్ళి బాగు చేయించలేం కదండి. చిన్న చిన్న రిపేర్లు కూడా షాపుకి వెళ్తే ఇప్పుడు డబ్బులు ఎక్కువైపోతున్నాయండి, రిపేరింగ్కి ఎక్కువ అవుతున్నాయి డబ్బులు ఇప్పుడు. కాబట్టి ఇంట్లో వీలైనంత వరకు మన చేతిలో రిపేర్ అయిపోతుందంటే మటుకి కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఇక్కడ చూడండి, మొత్తం ఆయిల్ వేస్తున్నానండి. స్క్రూలు ఎక్కడ ఉన్నాయో అక్కడ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే మనకి ఎక్కడైతే రన్ అవుతుందో అక్కడ ఆ భాగాల దగ్గర ఆయిల్ ఆయిల్ అంతా వేసుకుంటున్నానండి. అలాగే చూడండి, ఇప్పుడు తిప్పుతున్నాను. అంటే ఆయిల్ అంతా మనకి అన్ని చోట్లకి వెళ్ళాలి కదా. వేసుకున్న తర్వాత ఒకసారి రన్ చేయండి. తర్వాత ఇక్కడ పాదం దగ్గర క్లీనింగ్ లేదండి, అక్కడ కూడా బ్రష్తో క్లీనింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, నీట్గా వచ్చేస్తుందండి ఇలా క్లీనింగ్ చేసుకుంటే. ఇప్పుడు చూడండి, రన్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి పాదం దగ్గర కూడా. అయితే చూడండి, పాదం క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడైతే తిప్పుతానండి. తిప్పేసి ఇక్కడ కూడా ఆయిల్ వేసుకుంటాను. మనకి ఎక్కడైతే క్లీనింగ్ ఎక్కడైతే ఆయిల్ వేసుకోవాలో అన్ని చోట్ల ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కూడా వేసుకుంటానండి ఆయిల్. చూసారు కదా, ఇలా విప్పేసి క్లీనింగ్ చేసుకోవాలి. బ్రష్తో కూడా లోపల క్లీనింగ్ చేసుకోవాలండి, ఏమైనా ధూళుంటే పోతుంది. ఇలా తీసి ఇలా మొత్తం క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ కూడా ఆయిల్ వేసుకోవచ్చండి, ఏం అవ్వదు. మొత్తం ఆయిలింగ్ చేసుకోవాలండి. ఎంత ఆయిల్ వేస్తే అంత మంచిదండి, మిషన్ బాగా పనిచేస్తుంది. ఇలా నెలకు ఒకసారైనా డీప్గా క్లీనింగ్ చేసుకోవాలండి మిషను. అయితే ఇక్కడ ఆయిల్ వేయనండి. ఇక్కడైతే నేను ఎప్పుడూ ఆయిల్ వేయలేదు, ఇప్పుడు దాకా వేయలేదండి. అందుగురించి ఆయిల్ వేయట్లేదు. అక్కడ పెద్ద కుట్టు చిన్న కుట్టు అని ఉంటుంది కదండి, దాన్ని సరి చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ చూడండి, మళ్ళీ తీసాను కదా, ఇక్కడ బిగించేస్తున్నాను. అయితే చూడండి, ఇక్కడ స్క్రూ పెట్టి బిగించేసాక టైట్గా బిగించుకోవాలండి. ఇక్కడ మనం ఎక్కడైతే స్క్రూలు విప్పుతామో అవన్నీ టైట్గా బిగించుకోవాలండి. తర్వాత ఇక్కడ కూడా ఆయిల్ వేసుకుంటున్నానండి. మనకి ఎక్కడ అవసరమో అక్కడ ఆయిల్ వేసుకుని క్లీనింగ్ చేసుకోవాలండి. మళ్ళీ పాదం దగ్గర కూడా వేస్తున్నానండి. చూడండి, ఇది ఇప్పాను కదా, చూడండి ఇది ఇప్పుతాను ఇప్పుడు మీకు. బాపిని పెట్టుకునేదండి. ఇది విప్పేసి మొత్తం క్లీనింగ్ చేసుకోవాలండి. ఇది ఒక్కసారి విప్పడం అలవాటు చేసుకున్నామంటే రెండోసారి మనకు అదే అలవాటు అయిపోద్దండి. దీనివల్ల అస్తమానం ఇది కానీ క్లీనింగ్ చేసుకోవడం రాకపోతే మటుకు అస్తమానం మనం షాపుకు వెళ్ళాల్సి వస్తుందండి. వాళ్ళు కూడా ఇవే క్లీనింగ్ చేసి ఇస్తారండి, అంతకన్నా ఏమి ఉండదు. ఒక్కొక్కసారి దారం తెగిపోవడం, పూసకుట్టు రావడం ఇలాంటివి జరుగుతాయండి. ఇలాంటివి జరుగుతున్నాయంటే ఇందులో క్లీనింగ్ లేదని అర్థం అండి. అదే ఇందులో కూడా డస్ట్ లేకుండా ఉంటే మటుకి అది మిషన్లో ప్రాబ్లం అని తెలుసుకోవాలండి. కాబట్టి ఇది విప్పి క్లీనింగ్ చేసి బిగించుకోవడం నేర్చుకోవాలండి. అయితే ఇది నెలకు ఒకసారైనా క్లీనింగ్ చేసుకోండి, చాలా మంచిది. ఇలా క్లీనింగ్ చేసుకుంటే మిషన్ చాలా కాలం మన్నుతుందండి. చూసారు కదా, మొత్తం విప్పేస్తున్నాను, క్లీనింగ్ చేసుకోవాలండి. ఇందులోనే డస్ట్ ఎక్కువ ఉంటుంది, మనం ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానివల్ల డస్ట్ ఉంటుందండి. చూసారు కదా, ఇది ఇలా పెట్టేసుకోవాలి. మనం ఎలా తీసామో అలాగ అన్నీ పెట్టేయాలండి. అయితే ఇక్కడ చూడండి, ఇది కూడా క్లీనింగ్ చేసుకోవాలండి. బాబ్ పిన్ పెట్టుకునేది ఇది కూడా క్లీనింగ్ చేసుకోవాలి. బ్రష్తో లోపల క్లీనింగ్ చేస్తున్నానండి. నీట్గా అంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత మంచిదండి. ఇప్పుడు చూడండి, లోపలికి పెట్టేయాలండి. అయితే ఇక్కడ చూడండి, నేను కూడా మర్చిపోయాను. ఇలాగే కన్ఫ్యూజ్ అయిపోతామండి, ఏది ముందు ఏది వెనక పెట్టాలో తెలియక ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతాము ఎంత తెలుసున్నా. చూసారు కదా, అయితే ఇప్పుడు అది ఎలా ఉందో అలాగే బిగించేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇక్కడ స్క్రూ బిగించేయాలి. ఇది మటుకి చూడండి సమానంగా పెట్టుకుని అది ఎలాగుందో అలాగే పెట్టుకుని బిగించేసుకుంటే అయిపోతుందండి. చూసారు కదా, టెన్ స్క్రూతో గట్టిగా బిగించేసుకోవాలండి. ఇది చాలా గట్టిగా బిగించుకోవాలండి. మామూలుగా బిగించుకుని మటుకు వదిలేయకండి, ఊడిపోతాయి ఎక్కడికక్కడ. చూసారు కదా, చక్కగా గట్టిగా బిగించుకోవాలి. ఇలా బిగించుకుంటే మనకు చూసారు కదా, మనకి ఎలాగుందో అలాగే వచ్చేసిందండి. మనం ఎలా విప్పుతాం అన్నది ఆలోచించుకుంటే ఎలా బిగించాలన్నది ఆలోచన వస్తుందండి. ఫస్ట్ టైం విప్పిన వాళ్ళకి మటుకు కన్ఫ్యూజ్ అయిపోతారు. చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇది కరెక్ట్గా పెట్టుకుని బిగించుకోవాలండి. కొంచెం సూది పైకి పెట్టుకుని చూడండి, ఇక్కడ సూది పైకి పెట్టి ఇది కరెక్ట్గా పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతే స్క్రూలు బిగించుకోవాలండి. కరెక్ట్గా సెట్ అయితేనే స్క్రూలు బిగించుకోగలము. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా పెట్టుకున్నాను కాబట్టి స్క్రూలు బిగించుకుంటున్నానండి. స్క్రూలు బిగించే వరకు మటుకి పట్టుకుని ఉండాలండి. పట్టుకున్న తర్వాతే బిగించుకోవాలి, లేకపోతే ఎగురు ఎక్కువ తక్కువ కిందకి పైకి వచ్చేస్తుందండి. కరెక్ట్గా పట్టుకుని బిగించుకోవాలండి. చూసారా, స్క్రూలు చాలా గట్టిగా బిగిస్తున్నాను. చాలా గట్టిగా బిగించుకోవాలండి. ఎలాగైతే విప్పామో అలా గట్టిగా బిగించేసుకోవాలి. చూసారు కదా, కదలకుండా ఉందో లేదో చూసుకుంటున్నాను. నాకైతే కదలలేదండి, అయినా ఒకసారి గట్టిగా బిగించుకుంటున్నాను. ఇప్పుడైతే బిగించేసానండి. అయితే మీకు ఒక విషయం చెప్తానండి. ఈ మిషన్లు కొనుక్కున్నప్పుడు ఇందులో పెద్ద మిషన్స్ ఉంటాయండి. మీరు పెద్ద మిషన్సే కొనుక్కోండి, చిన్న మిషన్స్ అయితే కొనుక్కోకండి. ఇది మామూలు ఇంట్లో నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుందుకేనండి. బిజినెస్ పరంగా అయితే ఈ మిషన్ పనికిరాదండి. అయితే నేను మిషన్ కొనుక్కున్నప్పుడు నాకు మిషన్ల గురించి పూర్తి వివరాలు తెలియక వెళ్ళి ఈ మిషన్ కొనుక్కున్నానండి. మిషన్ అయితే బాగానే పనిచేస్తుంది, కానీ బయట బట్టలు కుట్టాలంటే మటుకి దీని మీద అవ్వదండి. పైపింగ్లు గట్టా వెయ్యాలంటే చాలా ఇబ్బంది అండి.
అయితే చాలామంది టైలరింగ్ నేర్చుకునే కొత్తలో ఇలాంటి మిషన్లే తీసుకుంటారండి. ఎందుకంటే ఇంట్లోనే కదా స్టిచ్చింగ్ చేస్తామని ఇలాంటి మిషన్లు కొనేసుకుంటారండి. అయితే ఆ తర్వాత బిజినెస్ చేద్దాం అనుకుంటారు. ఈ మిషన్లో బిజినెస్ చేస్తే మటుకి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే ఎందుకంటే ఇవి కుట్టు నీట్గా రాదండి, అంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ రాదండి. మనం ఇంట్లో నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకునేది వేరండి. బయట స్టిచ్చింగ్ చేసామంటే మనకు వాళ్ళకి స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉండాలి. ఆ స్టిచ్చింగ్ బాగుంటేనే అమౌంట్ కూడా కరెక్ట్గా ఇస్తారండి.
అలాగే ఈ దీని మీద స్టిచ్చింగ్ చేసామంటే స్టిచ్చింగ్ చేద్దామంటే అవ్వదండి. ఎందుకంటే ఇది రోజుకు ఒకటో రెండు ఒకటి ఒకటే కుట్టగలం, ఒకటో రెండో కుట్టగలమండి. అదే ఎందుకంటే ఇది సౌండ్ ఎక్కువ వచ్చేస్తుందండి. సౌండ్ వల్ల మనం స్టిచ్చింగ్ చేయలేమండి ఈ మిషన్తోని. కాబట్టి మీరు ఎప్పుడైనా మిషన్ కొనుక్కోవాలనుకుంటే మటుకి దీని మీద పెద్ద మిషనే కొనుక్కోండి.
అయితే మీరు మిషన్ కొనుక్కుందుకు షాపుకు వెళ్తే మటుకి బిజినెస్ పర్పస్ కింద అడగండి, అప్పుడే వాళ్ళు ఆ మిషనరీ గురించి చెప్తారండి. అయితే కొంతమంది చెప్పరు, అందరూ అలా ఉంటారని నేను అననండి. ఎందుకంటే అప్పట్లో నాకు తెలియక ఈ మిషనే సరిపోతుంది అనుకున్నాను. అయితే నేను అంతగా బయట కుట్టనులే, పర్వాలేదు ఇంట్లోకే కదా అనుకున్నాను. కానీ బయట కూడా కుట్టేదాన్నండి. అయితే ఏమైందంటే ఇంట్లో కుట్టుకున్నా కూడా సౌండ్ వస్తే మటుకు మనం అస్సలు స్టిచ్చింగ్ చేయలేమండి. కాబట్టి వీలైనంత వరకు డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు కానీ దీని మీద పెద్ద మిషనే కొనుక్కోండి. ఎందుకంటే అలా చెప్తున్నాను, మిషన్ అంటే అస్తమానం కొనుక్కోలేమండి. అస్తమానం డబ్బులు పెట్టి కొనుక్కునేది కాదు కదండి. మిషన్ ఒకసారి కొనుక్కున్నామంటే మనకు ఒక పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు కూడా చూడాలండి. పాత మిషన్లు చాలామంది వాడేవాళ్ళు ఉన్నారండి. ఎప్పటి మిషన్లో ఇప్పుడు దాకా వాడేవాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి కొనుక్కునేదేదో మంచి మిషన్ కొనుక్కోండి. ఎందుకంటే పదిసార్లు కొనుక్కునేది కాదు కాబట్టి ఒక్కసారి కొనుక్కుంటే మనకి ఉపయోగపడాలండి. అలాంటిదే కొనుక్కోవాలండి. మిషన్ అవనివ్వండి, ఏ వస్తువు అవనివ్వండి, మనకు అది ఎంత ఉపయోగపడుతుందో ఆలోచించుకుని కొనుక్కోవాలండి.
అయితే ఇక్కడ చూడండి, జిగ్జాగ్ మిషన్ అండి. ఇది ఎక్కువ ఆయిలింగ్ చేసే పని ఉండదండి. చాలా తక్కువ ఆయిల్ వేయాలి. ఎక్కడ పడితే అక్కడ ఆయిల్ వేయకూడదండి. క్లీనింగ్ చేసేస్తున్నాను మొత్తం. ఇది మటుకి ఎక్కడ ఆయిల్ వేయమంటారో అక్కడే వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ అయితే వేయకూడదు. చూడండి, ఇవి కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఆయిలింగ్ చేసుకుంటాను నేను. ఇటుపక్క కూడా శుభ్రం చేసుకుని పైన అయితే ఎక్కడ పడితే అక్కడ ఆయిల్ వేయకూడదండి. కిందన మటుకి మనకి రన్ అవుతున్న చోట మటుకి ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, నాకు ఎక్కడైతే రన్ అవుతుందో స్క్రూలు ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ కూడా ఆయిల్ వేయకూడదండి. మనకి ఇది ఉంది కదా బెల్ట్, ఆ బెల్ట్ మీద మటుకు ఆయిల్ పడకూడదండి. ఇది థ్రెడ్ కదా, థ్రెడ్ అయితే తెగిపోతుందండి. థ్రెడ్ కూడా రాకుండా మిషన్స్ వస్తు మిషన్లు ఉన్నాయండి. అంటే మనకు chain chain machines chains chains వస్తున్నాయండి థ్రెడ్ బదులు. ఇదైతే థ్రెడ్ అండి, చైన్స్ కూడా వస్తాయటండి. అలాంటి మిషన్ కొనుక్కోండి. జిగ్జాగ్లో కూడా ఇప్పుడైతే కొత్త రకాలు వచ్చాయండి మిషన్స్లోని, మీరు కొనుక్కోవచ్చు. కాబట్టి ఒకసారి మిషన్ల గురించి తెలుసుకుని వివరంగా అప్పుడు వెళ్ళి మిషన్ కొనుక్కోండి.
అయితే జిగ్జాగ్ మిషన్ పర్వాలేదండి, ఇది మటుకు బాగానే పనిచేస్తుంది. సౌండ్ కట్టా ఉండదు, నీట్గానే పనిచేస్తుందండి. కాబట్టి దీనికి పర్వాలేదండి. నార్మల్ మిషనే నేను మటుకి చూసుకుని కొనుక్కోవాల్సింది, లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రికల్ మిషన్ కొనుక్కోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ కూడా ఆయిల్ వేసుకోవాలండి. స్క్రూలు ఇప్పుతున్నాను. ఇక్కడ కూడా ఆయిలింగ్ చేసుకున్న తర్వాత బిగించేసుకోవాలి.
చూడండి, మొత్తం ఆయిల్ ఆయిల్ వేసేస్తున్నాను. అయితే ఇది ఎక్కడ పడితే అక్కడ ఆయిల్ మట్టికి వేయకండి. వెయ్య ఎక్కడ వేయాలో అక్కడ మట్టికే వేయాలండి, లేకపోతే మిషన్ పాడైపోతుంది. అలాగే ఈ జిగ్జాగ్ మిషన్ నార్మల్గా ఉపయోగించకండి. నార్మల్ మిషన్గా నార్మల్ స్టిచ్కి ఉపయోగిస్తే జిగ్జాగ్ పనికిరాదండి. కాబట్టి నార్మల్ స్టిచ్చింగ్ మటుకు ఉపయోగించకండి. కాబట్టి జిగ్జాగ్ మిషన్ జిగ్జాగ్కే ఉపయోగించాలండి. చూసారు కదా, ఇప్పుడు బిగించేసుకుంటున్నాను. అయితే ఇలా కాకుండా అన్ని స్టిచ్చింగ్స్ ఒకదే ఒకే మిషన్లో వస్తున్నాయండి, ఎలక్ట్రికల్ మిషన్స్. అదైనా కొనుక్కోండి, అదైనా బాగానే ఉంటుందండి. దీనికన్నా ఇప్పుడు ఎలక్ట్రికల్ మిషన్లే మంచివండి. ఇవి వెయిట్ కూడా ఎక్కువ ఉంటాయండి. హెడ్స్ చూసారు కదా, ఇవి హెడ్లు మటుకి చాలా వెయిట్ ఉన్నాయండి. జిగ్జాగ్ అయితే మరీ వెయిట్ ఎక్కువ. అయితే ఇప్పుడు నేను కొనుక్కున్న ఎలక్ట్రికల్ మిషను దీనికన్నా వెయిట్ ఎక్కువ అండి. కాబట్టి మామూలుగా ఇంకా నార్మల్గా అన్ని స్టిచ్లు కావాలి ఒకే మిషన్లో కావాలనుకునే వాళ్ళ మటుకి చిన్నవి ఎలక్ట్రానిక్ మిషన్లు ఉంటాయండి, అవి కొనుక్కోండి.
అయితే మిషన్స్ ఎలా క్లీనింగ్ చేసుకోవాలో చూపించాను కదండి. ఈ వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.